శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు 15, 2024. వారం గురువారం. తిథి దశమి ఉదయం 10:26 వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం 12:52 వరకు. వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 10:05 నుండి 10:55 వరకు మరియు మధ్యాహ్నం 3:08 నుండి 3:58 వరకు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. అనవసరమైన గొడవల్లో మీ పేరు లాగే ప్రయత్నం చేస్తారు. మీ పిల్లలపై వచ్చిన దుష్ప్రచారం నిజం కాదని నిరూపించడానికి మీరు అహర్నిశలు శ్రమిస్తారు. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్నటువంటి రహస్య సమాచారం ఇతరులకు చేరడం మీ నిర్లక్ష్యం వల్లే జరిగిందని ఇంట్లో వాళ్లు నిందలు వేయడం కొంత వేదనకు కారణమవుతుంది. వృషభ రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. సంతాన సంబంధిత విషయ వ్యవహారాల్లో అప్రమత్తత అవసరం. మిథున రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అనుమానాస్పద వ్యక్తులు తారసపడతారు. వీరి వల్ల కొంత ధన నష్టం వాటిల్లే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇలాంటి వ్యక్తులతో ఇక మీదట జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరమని గ్రహిస్తారు. కర్కాటక రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. మీ బాధ్యతల్ని మీరు సక్రమంగా నిర్వహిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో కఠినంగా వ్యవహరిస్తారు. ఈ నేపథ్యంలో మీ పనితీరు నచ్చక పై అధికారులు మిమ్మల్ని బదిలీ చేయాలి అనుకుంటారు. సింహరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi.
కొన్ని విషయాల్లో నిస్వార్థంగా వ్యవహరించడం కూడా నేరంగా మారుతుంది. సరే, ఏదైతేనేం కాలం కలిసి రానప్పుడు పరిస్థితులు ఇలాగే మారుతాయని సర్దిపెట్టుకుంటారు. కన్యారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. మంచి పనులు చేయడానికి కూడా ఆటంకపరిచే శత్రువర్గం ఉండడం మీ మనోవేదనకి కారణమవుతుంది. వైరల్ జ్వరాలు, గొంతుకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఉద్యోగాల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల ప్రవర్తన మీకు నచ్చని కారణంగా వ్యాపార వ్యవహారాల్లో వాళ్లను దూరంగా ఉంచుతారు. దీనివల్ల ఆర్థికంగా నష్టం ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. వృశ్చిక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Dhanussu Rasi. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలను, వ్యక్తుల యొక్క ప్రవర్తనను వేరువేరుగా చూస్తారు. సమాజంలో ప్రతి విషయం ధనంతో ముడిపడి ఉందని కాస్త ఆలస్యంగా గ్రహిస్తారు. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. అమ్మకాలకు సంబంధించి ఒప్పందాలు ఖరారు చేసుకునేందుకు అనుకూలమైన కాలం. మీరు ఊహించిన ఆస్తుల విలువ పెరగదు, ఊహించని చోట ఆస్తుల విలువ పెరుగుతుంది. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. ఉద్యోగంలో, వ్యాపార ప్రదేశాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. సర్దుకుపోవడమే వివేకం అని గ్రహిస్తారు. కుటుంబ స్థితిని వృద్ధిలోకి తీసుకురావడానికి విశ్రాంతి లేకుండా శ్రమిస్తారు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. సరైన సలహాదారులు, నమ్మకస్తులైన దగ్గర వ్యక్తి దూరం అవ్వడం మీకు ఇబ్బంది కలిగించే అంశంగా మారుతుంది. ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా అహర్నిశలు శ్రమిస్తారు. Meena Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.